నమస్కారం, GSK seventy five TV news కి స్వాగతం. ఎరుకల నాంచారమ్మ తల్లిని దర్శించుకున్న ఎమ్మెల్యే జిఎస్ఆర్. వెంకటాపూర్ రామప్ప మండలం రామాంజపురం గ్రామ శివారులో కొలువుదీరిన ఎరుకల నాంచారమ్మ తల్లిని గురువారం భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పలువురు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలతో కలిసి దర్శించుకున్నారు. కాంగ్రెస్ పార్టీ నేతలకు ఎరుకల కులస్తులు ఎమ్మెల్యేకు నాంచారమ్మ తల్లి బుట్టను అందించి ఘన స్వాగతం పలికారు. అనంతరం పూజారులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. నూతన ఆలయ నిర్మాణంతో పాటు జాతరకు వచ్చే రోడ్డును తారు రోడ్డును చేయాలని ఎమ్మెల్యేను ఎరుకల కుల పెద్దలు కోరగా మంత్రి సీతక్కతో చర్చించి త్వరలోనే నిర్ణయం తీసుకుని ఆలయ అభివృద్ధికి తమ వంతుగా సహకరిస్తామని ఎమ్మెల్యే తెలిపారు.
దక్షిణ దిగ్భాగే మన్వడి కృష్ణావేణ్యాం గోదావర్యోర్మధ్యప్రదేశే శ్రీ ఎరుకల్నాంచారమ్మ సన్నిధో వ్యవహారిక చాంద్రమాణేన మధ్యప్రభవాది శ్రీ క్రోధినామ సంవత్సరే వైశాఖమాసే పౌర్ణమ్యాయాం వాసరవాసరస్తు అధ్యవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకృష్టాయాం శుభతీతౌ.
ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ముఖ్య డైరెక్టర్ కేతిరి సుభాష్, డైరెక్టర్లు కోనేటి రాజు, మనుపాటి రమేష్, అంగిడి ప్రశాంత్, కేతిరి రాజేందర్, కుర్రా రవి తదితరులు ఉన్నారు.
దక్షిణ దిగ్భాగే మన్వడి కృష్ణావేణ్యాం గోదావర్యోర్మధ్యప్రదేశే శ్రీ ఎరుకల్నాంచారమ్మ సన్నిధో వ్యవహారిక చాంద్రమాణేన మధ్యప్రభవాది శ్రీ క్రోధినామ సంవత్సరే వైశాఖమాసే పౌర్ణమ్యాయాం వాసర వాసరస్తు అధ్యవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకృష్టాయాం శుభతీతౌ.